చప్పట్లు కొట్టండి గట్టిగా. చేపట్టుకున్నది ఆమేన్. చేపట్టుకు నడిపించండి, నడిపించండి. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. Hallelujah. Thank you Jesus. Thank you Jesus. ఆమేన్. నడు అడు నడు. చేతులు పైకి ఎత్తాలి, చేతులు పైకి ఎత్తి. ఇట్రా ఇట్రా ఇట్రా. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. పట్టుకోండి, ఇదిగో. హల్లెలూయా, హల్లెలూయా. ఇట్రా ఇట్రా. హల్లెలూయా అని గట్టిగానండి. హల్లెలూయా అంటే దేవుని స్తుతించటమే. హల్లెలూయా. సాక్ష్యం చెప్పు. నీ పేరు, ఈమె పేరు పుల్లమ్మ. పుల్లమ్మేనా?
అవునాయి గారు.
పుల్లమ్మేనా? నిజంగా పుల్లమ్మ? ఇదిగో ఈయన భర్త. ఇలా తల్లి అది పుల్లమ్మ తల్లి ఎక్కడా? ఇక్కడికి రా పుల్లమ్మ తల్లి. అమ్మా, నీ బిడ్డ ఎట్లా ఉందమ్మా ఈ వారం?
బాగానే ఉంది. వచ్చేటప్పుడు బాగాలేదు అసలు.
అస్సలు బాగలేదా?
అసలు
ఏ భర్తకి ఇవ్వండి. ఇప్పుడు ఏ హాస్పిటల్లో చూపించారు ఆమెకి?
సత్తెనపల్లిలో చూపించాము, 3 హాస్పిటల్కి చూపించాము,
3 హాస్పిటల్. తీ వదులు.
గుంటూరులో ఒక హాస్పిటల్లో చూపించాము. విజయ
నిజంగా పోయిన వారం ఇక్కడికి వచ్చావు కదా, నీ భార్య బతుకుతుంది అనుకున్నావా?
వచ్చాను, బతకదనుకున్నాను.
డాక్టర్లు చెప్పి అబద్ధాలు వినాలి.
డాక్టర్ గారు 15 పళ్ళు పీకాలని చెప్పారు.
నిజం, ఈమె పళ్ళు ఉన్నాయి అన్నీ పీకేయాలి అంటున్నాడు అంట డాక్టర్. అంటే ఎలాగన్నమ్మా చూపించు, పళ్ళు చూపించు. ఇది ఎలాగుండే తెలుసా నిన్న ఎంత ఉందయ్యా కండ?
మొత్తం మూతి వాసి, సిగుళ్ళు మొత్తం వాసి, సీమి అరతా బాగా
పోయిన వారం వచ్చినప్పుడు నాకు ఆయన ఏం చెప్పాడంటే, నా భార్య నేను బ్రతకనయ్యా అని చెప్పిందయ్యా అని చెప్పాడు. ఏం జరిగిందంటే ఈ కండ పంటి మీద మాంసం కండలాగా వచ్చేసింది, కండలాగా వచ్చింది.
చెప్పాను. వచ్చేసింది.
డాక్టర్ అన్నట్టు అన్ని పళ్ళు పీకేతాను అన్నట్టు. నేను బాగు చేస్తానని మాట ఇచ్చా. బాగు చేశానా లేదా?
బాగా చేశారు, బాగా
బాగు చేశాను లేదా?
చేశారయ్యా.
చేశారు.
ఏ దొంగ ఈ వల్ల ఎన్ని సంవత్సరాలు కీళ్ళ నొప్పులు?
ఫస్ట్ కీళ్ళ నొప్పులు వచ్చినాయి 14 సంవత్సరాలు.
బాగా వినండి, 14 సంవత్సరాల కీళ్ళ నొప్పు. మనిషి ఎట్లా ఉందో తెలుసా? నడతలేదు. ఎలా ఎంతమంది తీసుకొచ్చారమండి?
ఏడుగురు వచ్చిన అయ్యా మొన్న.
ఉంది
ఇక్కడికి వచ్చేటప్పుడు ముగ్గురు పట్టుకొని వచ్చాము. ఇలా
అంటే ముగ్గురు పట్టుకొచ్చంటే ఏమన్నా ఓపిక ఉందా మనిషికి?
ఓపిక లేదు. ఇక్కడికి వచ్చేటప్పుడు వంగుతా నడుచుకుంటా వచ్చింది.
భోజనం తినక ఎన్నాళ్ళైంది?
ఇక్కడ 15 రోజులు ఏం తినగా
ఏది ఇక్కడికి రాకముందు సంగతే.
ఇక్కడికి రాకముందు
15 రోజులు భోజనం లేదు. ఇక టాబ్లెట్లు ఏమి ఇచ్చేసినట్టు ఉన్నారు ఫుల్గా.
ఏమీ లేవు, మొత్తం బంద్.
ఇప్పుడు కాదు, అంతకుముందు
అంత ముంగలు వేసాం, టాబ్లెట్లు వేసాం.
టాబ్లెట్లు వేసేసుకుంటాం, అన్నం తినకపోవటం, టాబ్లెట్లు వేసేసుకుంటాం. మనిషి అయితే ఇక శుక్రవారం వచ్చారు వీళ్ళ పాపం. ఆ శుక్రవారం వస్తే మనిషి ఒక నిమిషం కూడా ఉంటలే, పడిపోతుంది పడిపోతుంది, అంతేనా?
అంతే
అలాంటి పరిస్థితిలో ఆమె నేను చనిపోతానని చెప్తుందంట భర్తకే. ఆయన వచ్చి నా భార్య చనిపోతాను అంటుంది అంటే నేను బతికిచ్చేస్తాను నాన్న. ఏమన్నా
అన్నారు. అదే మాట చెప్పారు. నీ భార్య వాళ్ళ ఊరు చెప్పట, నీ భార్య నీ ఉన్నా నేను బతికిస్తాను అన్నాడు.
అయ్యానా?
ఆమె ఊరు చచ్చిపోటాకి నేనున్నా స్వస్థనిస్తాను, బ్రతికిస్తా నేను అని చెప్పారు.
ఇప్పుడు బ్రతికిందా లేదా?
బ్రతికింది.
ఇక సెట్టేనా?
సెట్టే, ఓకే.
ఓకేనా? చప్పట్లు కొట్టాడు గట్టిగా.
ఏ ఊరి మీది?
గుంటూరు జిల్లా పెదకూరపాడు.
పుల్లమ్మా, నోట్లో చీమి అంతా వస్తుంది కదా నీకు, చెప్పు, చిగుళ్ళన్నీ వాపులు వస్తాయి కదా, నీకు బాగైపోయావా?
వస్తాయి అయ్యగారు,
ఇంకేమైనా బాధలు ఉన్నాయా?
ఇంకేం లేవు.
బతుకుతావని నమ్మకం వచ్చిందా? అది లేదా?
వచ్చింది.
ముఖం పోయిన వారం ఉబ్బింది కదయ్యా, ఈ ముఖం ఉబ్బి ఈ చిగుడు మీద మాంసము గలీజ్, ఈ సైజులో ఉందా మాంసం?
లావుగా ఉబ్బింది మొహం బాగా.
ఈ సైజులు ఉంటే డాక్టర్ చూసి మొత్తం పళ్ళని తీసేయాలి అంటున్నాడంట. ఎవరు పళ్ళు తీపించుకోవద్దు దయచేసి, పాస్టర్ గారు ఉన్నారు, నేనున్నా, బతికిస్తా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత సమయంలో మూతి ఫ్రీ అయిపోయిందయ్యా?
అది 2 రోజులు అయిపోయింది.
మొత్తం మాంసం అంతా కరిగిపోయింది. అది పవర్.
కరిగిపోయింది.
చప్పట్లు కొట్టాలి కదా. ఆమెను చూసిన వాళ్ళు పోయిన వాళ్ళు చూస్తే అడుగులేయటం లేదు. ప్రార్థన అయిపోయాక నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక్కడ కొంచెం అన్నం తిని, అన్నం తినలేదు.
తిన్నది, అన్నం తిన్నది.
చప్పట్లు కొట్టాను గట్టిగా. చీమ అంటండి పళ్ళల్లో నుంచి. ఎన్ని రోజులు మట్టి వస్తుందమ్మా చీమ? అట్లా
2 నెలలు పైన అయింది.
చీమ వచ్చేస్తుందంట. ఇంకేం తింటారు చెప్పండి? ఈ పళ్ళల్లో నుంచి చీమ కారిపోతుందంట, అంతేనా? ఆమె ఇక్కడ నాకు ఇచ్చిన వరాలు చాలా ఉన్నాయి. అసలు ఒకటా రెండా? ఈ ప్రపంచంలో ఉన్న ఎంబీబీఎస్ డాక్టర్లు అందరూ కాదు, ఈ ప్రపంచంలో ఉన్న హాస్పిటల్ అన్నీ ఒకటైతే నేను ఒక్కడే ఒకటే. వాళ్ళు సంవత్సరంగా బాగు చేస్తానంటే నేను చిటికేసి బాగు చేసేస్తా. ఆపరేషన్ లేదు, చప్పట్లు కొట్టండి. టాబ్లెట్ లేదు, ఉఫ్ అంటే ఎగిరిపోవాలా, చప్పట్లు కొట్టాలి. కానీ ఇలాంటి వ్యక్తులు కాదు, ఎంతకంటే డేంజర్ పొజిషన్లో ఉన్న వాళ్ళని నా ద్వారా యేసయ్య బతికిచ్చేస్తున్నాడు. ఆపరేషన్ లేదు, టాబ్లెట్లు లేవు, ఇంకేమి లేవు. చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమె వెళ్ళమ్మా, ధైర్యంగా ఉండే, బాగైపోతావు. రైట్, చప్పట్లు కొడదాం.